ఈ భూమిపైన ఏర్పడిన 20 పదార్థం కాల్షియం అండి. ఇది మన చుట్టూ ఉన్న గాలిలో చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. ఇది ఒక ఖనిజం కాబట్టి భూమి యొక్క పై పొరలో లభిస్తుంది. ఇది దాదాపుగా భూమి యొక్క పై పొరలో 4.1% ఉంటుంది. ఇది భూమి యొక్క తత్వాన్ని బట్టి దీని పర్సెంటేజ్ మారుతుంటుంది. సున్నపు నేలలు ఎక్కువగా ఉన్న దగ్గర, అంటే సున్నపు నేలలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో కాల్షియం అనేది దాదాపుగా 1 to 25% వరకు ఉంటుంది. సున్నపు నేలలు తక్కువ ఉన్న దగ్గర, అంటే భూమి యొక్క తత్వం మారే కొద్దీ ఇది కాల్షియం పర్సంటేజ్ అనేది తగ్గుతూ వస్తుంది. సో సున్నపు నేలలు ఎక్కువ ఎక్కడ ఉంటే మనకి కాల్షియం అనేది అక్కడ ఎక్కువగా లభిస్తుంది. దీని యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, దీని యొక్క కేంద్రకంలో 20 ప్రోటాన్స్, 20 న్యూట్రాన్స్ ఒకదానితో ఒకటి బంధించబడి ఉంటాయి. ఈ కేంద్రకం చుట్టూ 20 ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయి. దీంట్లో 2 ఎక్స్ట్రా ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి ఇది స్థిరత్వం పొందడానికి ఇంకా 6 ఎలక్ట్రాన్లు, అంటే బాహ్య కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉంటే అది స్థిరత్వం పొందుతుంది. కాబట్టి దీంట్లో బాహ్య కక్షలో 2 ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి ఇది 2 ఒంటరి ఎలక్ట్రాన్లు కోల్పోయి ఆర్గన్ నిర్మాణాన్ని పొంది స్థిరత్వాన్ని పొందుతుంది. కాబట్టి ఇది ఎక్కువగా వేరే మూలకాలతో చర్య జరిపి చాలా రకాల ప్రొడక్ట్స్ ఏర్పరుస్తుంది.